ఏంటన్నా విశ్వకన్నా, నీ సినిమాకి ఎలా దెబ్బడిపోయింది? అందరూ కలిపి ఇలా సినిమాని ముంచేసారేటి? నువ్వేమో కోయి కోయి అని వచ్చేసావు, మా వాళ్ళేమో తోయి తోయి అని నీ సినిమాని పక్కకు తోసేశారు. మీ పోనీలా చూద్దాం కదా అని అనుకునే లోపే నువ్వు మీ సినిమా యూనిట్ వాళ్ళు చేసిన అతి వల్ల ఆ బొంగులో సినిమా చూసిన ఒకటే చూడపోనే ఒకటి అని చెప్పి సైలెంట్ అయిపోయారు. ఇక మీద నుంచి అయినా కానీ ఇలాంటి కుళ్ళిపోయిన పుచ్చిపోయిన బత్తగాల్ని స్టేజ్లు ఎక్కి మాట్లాడించకుండా సినిమాల్ని సినిమాల్ని రాజకీయాలు రాజకీయాలుగా చూస్తే చాలా మంచిది. లేదనుకుంటే ఇలాగే సినిమాలకి దెబ్బడిపోద్ది. మొన్న గేమ్ చేంజరు, ఈ రోజు నీ సినిమా, రేపు ఇంకో సినిమా. ఆడి మాట పుచ్చిపోయిన బత్తాయిగల్ని స్టేజ్లు ఎక్కి మాట్లాడినిచ్చినప్పుడల్లా ఇలాగే సినిమాలకి దెబ్బడిపోతూ ఉంటది, గుర్తుపెట్టుకోండి. మా YSRCP సోషల్ మీడియాతో పెట్టుకుంటే మీరు తట్టుకుని నిలబడలేరు. మీరు మా జోలికి వచ్చినా మమ్మల్ని తిట్టి ట్రోల్ చేసినా కానీ మేము పట్టించుకోం. కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జోలికి ఎవ్వరు వచ్చినా కానీ అవతలోడు ఎంత పెద్దోడైనా కానీ ఢీ కొట్టగలం, ఆయన్ని ఎదిరించగలిగే సత్తా మాకుంది. మేము పందిని నంది చేయగలం, నందిని పందిని కూడా చేయగలం, గుర్తుపెట్టుకోండి. ఏది ఏమైనా కానన్నా తర్వాత వచ్చే సినిమాలు నీ సినిమాలు బాగా ఆడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానన్నో. అలా నువ్వు మొన్న ఏదో చూపించావు, నా జేబులో భద్రంగా ఉంది నువ్వు చూపించింది. ఎలాంటివి చూపించే నీ సినిమాని ముంచేసుకున్నావు. ఉంటాను.